ఈ లెక్క మాయా చూడండి, మీరు ఆశ్చర్యపోతారు. అంతేకాదు, ఇలా చేయడం వల్ల మీ హీటెక్కిన బుర్రకు కాస్త రిలీఫ్ దొరుకుతుంది. వావ్ అంటూ హుషారు మిమ్మల్ని తట్టి లేపుతుంది. ఆ వెనువెంటనే మీ మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేసి వారిని కూడా ట్రై చేయమని చెప్తారు, ఎస్పెషల్లీ మీ గర్ల్ ఫ్రెండ్స్కి. ఈ లెక్కల సూత్రం మన వయసుకున్న లెక్కని ఇట్టే తేల్చేస్తుంది. ఓ గేమ్లా ఉండే ఈ లెక్క చూస్తుంటే మీకు ఆశ్చర్యం కలగక మానదు. ఓసారి ట్రై చేస్తే పోలా మరి. మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్లోని కీప్యాడ్ అంకెలు ఓసారి గమనించండి. ఈ అంకెల గారడి మీ వయసుని ఇట్టే చెప్పేస్తుంది. మీ సెల్ ఫోన్ నెంబర్లోని చివరి అంకెని తీసుకోండి. ఆ సంఖ్య తొమ్మిదిగా ఉంది కదూ? ఎస్, ఈ తొమ్మిదిని రెండుతో గుణించండి, అంటే పద్దెనిమిది వస్తుందన్నమాట. ఆ మొత్తానికి ఐదు కూడండి, ఇప్పుడు ఇరవై మూడు వస్తుంది కదూ? ఎస్, ఈ మొత్తాన్ని మరోసారి యాభైతో గుణించండి, ఇప్పుడు పదకొండు వందల యాభై వస్తుంది. ఈ మొత్తానికి పదిహేడు అరవై ఆరు కూడండి. ఇలా కూడితే ఇరవై తొమ్మిది పదహారు వస్తుంది, అవునా? ఆ వచ్చిన మొత్తంలో నుండి మీరు పుట్టిన సంవత్సరాన్ని తీసేయండి. ఇక్కడ మీరు పుట్టిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అనుకుందాం ఉదాహరణకు. అంటే ఇరవై తొమ్మిది పదహారు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిని తీసేస్తే తొమ్మిది వందల నలభై ఐదు వస్తుంది. ఇలా వచ్చిన మూడు అంకెలలోని మొదటి అంకె మీ సెల్ ఫోన్లోని చివరి అంకెగా గమనించవచ్చు. మిగిలిన రెండు అంకెలు మీ ప్రస్తుత వయసు అవుతుంది. ఇలా మీరు ట్రై చేయండి, సరదాగా ఉంటుంది, మీ మైండ్ రిఫ్రెష్ కూడా అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.